ఎలా ఉందమ్మా కన్నప్ప?
పర్వాలేదండి, బాగానే ఉంది.
ఆ, ఎలా ఉంది కన్నప్ప లాస్ట్ క్లైమాక్స్ ఇట్లా?
లాస్ట్ క్లైమాక్స్ ఆయన చేసిన చిన్న చిన్న మిస్టేక్లు ఏంటంటే, శివునికి నోటితో నీళ్లు పోసాడు కన్నప్ప అప్పట్టు అప్పుడు నోటితో నీళ్లు పోసారు. దాని గురించి మనకి ముందు సీన్ రిలీ సీన్ ఎప్పుడైతే మనకి ఫస్ట్ రివ్యూ అయ్యిందో అప్పుడు చాలా మంది కామెంట్స్ చెప్పారు, కానీ దాన్ని కూడా వాళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ అది అలా ఉంచడం అనేది ఒక చిన్న మిస్టేక్ జరిగింది అనుకుంటున్నాం. ఎందుకంటే ఫస్ట్ కన్నప్ప సినిమాలో ఆయన ఒక చేత్తో పువ్వులు, ఒక చేత్తో ఆయనకి నైవేద్యం పట్టుకొని పట్టుకోనికి చేతులు ఖాళీ లేదు కాబట్టి నోటితో నీళ్ళు తీసుకొచ్చి శివునికి అభిషేకం చేశాడు. కానీ ఇక్కడ ఏంటంటే అది అప్పుడే మార్చాల్సింది, వాళ్ళ రివ్యూ ఇచ్చినప్పుడే. ఇదివరకు ఒకసారి దీని గురించి రివ్యూ వచ్చింది కదా, అప్పుడు మార్చాల్సింది. కాజల్ అయితే మాత్రం ఏదో హీరోయిన్ మారలేదు కానీ ఆమె అయితే పార్వతీదేవి అంటే నమ్మనికి కూడా లేదు. ఆవిడ ముఖాన్ని మెయిన్ కుంకుమ బొట్టు లేదు. ఎందుకంటే ఇప్పుడు మన దేవతలు అందరూ కూడా కుంకుమ బొట్టు లేనిది ఎవ్వరూ లేరు, అందరూ పుణ్యస్తులు. కానీ ఆవిడ ముఖాన్ని కుంకుమ బొట్టు కూడా పెట్టాలి, ఆ బొట్టు కూడా కనబడట్లేదు.
ఫైనల్ గా ఎలా ఉంది మూవీ?
ఏదో నార్మల్ చూడొచ్చు, ఆర్డినరీ.
కన్నప్ప ఫస్ట్ కన్నప్ప గురించి చెప్పాలంటే ఫస్ట్ ట్రోల్స్ గురించి చెప్పాలి. ఎందుకంటే ఇది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే మంచు ఫ్యామిలీ అంటే ట్రోల్స్ ప్రతిదానికి ప్రతిదానికి ఏదో రకంగా వెతికి వెతికి ఇద్దామని అనుకుంటారు. కానీ సినిమాని కన్నప్ప అనే సినిమాని ఎక్కడికో తీసుకెళ్ళి యూనిట్ అంతా తీసుకెళ్ళి అంత కష్టపడి సినిమా చేస్తున్నాడు కదా, ఏముంది ఏముంది అనుకున్నాం. కానీ నిజంగా ఒక మంచి సినిమాని చూపించాడండి. లాస్ట్ నలభై నిమిషాల తర్వాత ప్రభాస్ గారి ఎంట్రీ తర్వాత ఇంకొక్కొక్కడు నిజంగా ఎక్కడికో లీలమైపోతాడు, నిజంగా కన్నప్ప భక్తుడు అయిపోతాడు అనమాట. అంత బ్రహ్మాండంగా తీశాడు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఏంట్రా వెటకారంగా ఉంది, ఏంటి సినిమా ఏంటి ఎట్లా రన్నింగ్ చేస్తున్నాడు ఏంటి ఫైట్లు ఏంటి ఇదేంటి అని అనుకుంటాం. కానీ ఇంకా సెకండ్ హాఫ్ అయితే మాత్రం సెకండ్ హాఫ్ అసలైన సినిమా చెప్పాలంటే. సో ట్రోల్స్కి అయితే అవకాశం లేదు. ఒకవేళ నిజంగా ట్రోల్ చేసుకున్నాడంటే అది మహా పాప పాపం అనమాట ఆడికి అంత. ఎందుకంటే war scenes okay, war scenes okay, కానీ సెకండ్ హాఫ్ స్టోరీలోకి వెళ్ళిపోతుంది అనమాట.
వార్ సీన్స్ ఎట్లా ఉన్నాయన్న? War
అసలు కన్నప్ప అంటే ఏంటి, అసలు కన్నప్ప కళ్ళు తీసి శివుడికి ఎందుకు పెట్టాడు, అసలు భక్తి అనేది మనం మంచి బట్టలు పెట్టామా పరమాన్నం పెట్టామా అనేది శివుడు చూడ్డు. భక్తితో మాంసాహారం పెడతామా, నోట్లోంచి నీళ్లు వేస్తామా, లేకపోతే ఇలాగా ఈ రకరకాలుగా ఎన్ని చూపిస్తున్నాం ఏంటనేది మనం ఈ కాళహస్తి గాథ అనే ఒక పాట ఉంది, మన విష్ణు గారు ఇద్దరు అమ్మాయిలు కూడా చేశారు. అలాగే వాళ్ళ అబ్బాయి క్యారెక్టర్ చాలా బ్రహ్మాండంగా చేశారు అనమాట. చిన్న అబ్బాయి తన మామూలుగా నాకు తెలిసి మోహన్ బాబు గారు వంశం నిలబెట్టేది మనోడే నిజంగా చెప్పాలంటే. అయితే ట్రోల్స్ చేసే వాళ్ళందరూ కూడా బుక్కులు పట్టుకొని వచ్చారు, కానీ పాపం పని అవ్వలేదు. ఎందుకంటే సినిమాని సినిమాలాగే చూడాలి. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే మాత్రం నిజంగా నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ప్రభాస్ గారు దారి తప్పిన వాళ్ళకి దారి చూపిస్తాను, అందరికన్నా పెద్దోడిని నేనే కదా అన్నారు కదా. నిజంగా ప్రభాస్ గారు నిజంగా దారి చూపిస్తారు ప్రతి ఒక్కడికి. ఆడు దుర్మార్గుడైనా ప్రభాస్ గారిని పడిపోవాలని చూసినా, ప్రభాస్ గారు పతనాన్ని చూసినా కూడా ప్రభాస్ గారు హెల్ప్ చేస్తారు. అది ప్రభాస్ గారు లెక్క ఇందులో చూసి ఆయన చేసిన పాత్ర మొత్తం ఇంక్లూడింగ్ కలిపి పది నిమిషాలు ఉండదు, కానీ ఆయన చూడడానికి ఎన్ని లక్షల మంది సినిమాకి వస్తారో మీరు చూడండి. ఆ లక్షలే మంచు ఫ్యామిలీని నిలబెడతారు.